Telangana రాష్ట్ర ప్రభుత్వం దసరా పండుగకు పెండింగ్ బిల్లులు ఇచ్చి సర్పంచ్ల కుటుంబాలలో వెలుగులు నింపాలని తెలంగాణ రాష్ట్ర సర్పంచుల సంఘం ఐకాస అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ కోరారు. సర్పంచ్లు వడ్డీలకు తెచ్చి గ్రామాలలో వివిధ అభివృద్ధి పనులు చేసినట్లు తెలిపారు. అనేక మంది సర్పంచ్లు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని, కొంతమంది సర్పంచ్లు గతంలో ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారని తెలిపారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చి 9 నెలలు గడుస్తున్నా పెండింగ్ బిల్లులు చెల్లించకుండా సర్పంచ్ల మీద కక్ష సాధింపులకు పాల్పడడం సరికాదన్నారు. గ్రామాలలో రాజకీయాలు అతీతంగా గ్రామ అభివృద్ధికి కృషి చేసినట్లు తెలిపారు. ఈ దసరా పండుగకు పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని, లేని పక్షంలో ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
ఏ రాష్ట్రంలో లేనట్టు తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్లు నిదర్శనంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కనపడుతుంది. సర్పంచ్లు కుటుంబాలు చిన్నాభిన్నమైనవి, అనేక రకాలుగా సర్పంచులు ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంధి మేము సర్పంచులం అనేక రూపాలలో గౌరవ ముఖ్యమంత్రి గారికి 2 సార్లు వినతిపత్రం ఇచ్చినాం. అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్కు 5 సార్లు ఇచ్చినాం. ముఖ్యమంత్రి గారి నుంచి సర్పంచులు అనే పదం కూడా ఇప్పటిదాకా మేము వినలే. ఆ పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలో పనిచేసిన సర్పంచుల పరిస్థితి ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే మేము మొన్న ప్రజాపాలనలో ఈ ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారికి కూడా వినతిపత్రం అందజేస్తే మీరు ఎలనగా మాట్లాడడం జరిగింది. మేము ప్రభుత్వాలకు పని చేయించిన అధికారులు చేయించారు, ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు మేము పని చేసినాం.